పరిస్థితి ఉంది. ఈ ప్ర- ప్రధానంగా ముఖ్యంగా చెప్పాలంటే, ఓపెన్గా చెప్పాలంటే రంగారెడ్డి జిల్లా జె సి ఎల్ గారు, మీరు ఈ కేసు ఈ చట్టం పరిధిలో లేదనే పేరుతోనో, నేను కేవలం అడ్వైజ్ మాత్రమే చేయగలుగుతాననే పేరుతోనో, ఈ పేరుతో మీరు వదిలేస్తే ఈరోజు యాజమాన్యాలకు వాళ్ళకి ఇంకా పట్టు బిగిస్తున్నది. అధికారులు యాజమాన్యాలు డైరెక్ట్గా ఇక వాళ్ళు కార్మికుల మీద యాక్షన్ తీసుకునే పరిస్థితిలోకి వెళ్ళిపోతా ఉన్నారు. అందుకనే ఈరోజు అధికారుల భయం అనేది ఈరోజు యాజమాన్యాలకు లేకుండా పోతున్నది. మేము అడగదలుచుకున్నాం, ఇప్పుడు ఇక్కడ ఇక్కడ మేము ప్రదర్శిస్తున్న ఏవైతే ప్లకార్డ్స్ ఉన్నాయో వీటిల్లో ఏ ఒక్కటి కూడా ఏ ఒక్కటి కూడా చట్టం పరిధిలోకి రావా అని చెప్పి మేము అధికారులను అడగదలుచుకున్నాం. ఎందుకంటే ఈరోజు ఎనిమిది గంటల పని విధానం ఇలా సినిమా థియేటర్లలో లేదు. గతం నుండి కూడా ఈ ఎనిమిది గంటల పని విధానం కోసం మనం పోరాటం చేస్తూ వస్తున్న క్రమంలో ఎనిమిది గంటలు లేదంటే కొన్ని థియేటర్లు థియేటర్కున్న ప్రత్యేకత రీత్యా, లేదా థియేటర్ పని అనే ఒక సినిమా పని అనే ఒక ప్రత్యేకత రీత్యా మేము ఇంత కాదు ఇంతకంటే ఒక గంట రెండు గంటలు మేము ఎక్కువ పని చేయించుకుంటాం అని చెప్పి రిక్వెస్ట్ చేసి కార్మికులను అడుక్కొని మరీ యాజమాన్యాలు పని చేయించుకునేది, ఆమె ఆ ఎక్కువ గంటలకు పని వేతనాన్ని ఇచ్చేది. కానీ ఇలా బాజాప్తుగా కార్పొరేట్ యాజమాన్యం వచ్చింది, మేము పద్నాలుగు గంటలు పని చేయిస్తాం, తొమ్మిది గంటలకు డ్యూటీ ఎక్కిన తర్వాత మీరు పంచ్ లీవింగ్ పంచ్ ఎప్పుడైతే కొడతారో లీవింగ్ పంచ్ కొట్టినాక కూడా ఒక గంట రెండు గంటలు మాకు ఎక్కువ పని చేయాల్సిందే. మీరు ఒకవేళ పని చేయకపోతే మీ సంగతి తేలుస్తాం, రేపను నువ్వు డ్యూటీకి రావద్దు, సెక్యూరిటీ నిన్ను ఆపేస్తాడు. ఈ రకంగా బలవంతంగా పనిచేస్తున్న పరిస్థితి. మరి అధికారులు ఈ ఈ విషయాలన్నీ తెలుసుకోవాలి. అధికారులు ఎప్పుడు తెలుసుకోగలుగుతారు? అధికారులు డైరెక్ట్గా ఇన్స్పెక్షన్ చేసినప్పుడు తెలుసుకోగలుగుతారు ఇలాంటి విషయాలు. అందుకనే ఇది ఇది కార్మిక చట్టం పరిధిలోకి రాదా అని చెప్పి ఎనిమిది గంటల పని విధానం అమలు చేయకపోవడం అనేది కార్మిక చట్టం పరిధిలోకి రాదా? కాబట్టి ఇది అన్ఫైర్ లేబర్ ప్రాక్టీస్ కాదా అని చెప్పి ఇలా మేము అధికారులను అడగదలుచుకున్నాం. అలాగే ఇందాక చెప్పారు ఈఎస్ఐ పిఎఫ్ సౌ సౌకర్యం ఇంక్రిమెంట్లు ఇరవై మంది కార్మికులు దాటితే ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలి. ఎవడైనా ఎవరైనా ఈఎస్ఐ అధికారో పిఎఫ్ అధికారో మా సెంటర్ మా మా సంస్థకు వచ్చి ఇన్స్పెక్షన్ చేస్తే ఈఎస్ఐ పిఎఫ్ మేము కడుతున్నాం అని చెప్పి పేపర్ మీద చూపించుకోవడం కోసం వాళ్ళ వాళ్ళ సొంత బంధువులకు, భార్యలకు, పిల్లలకు ఈ పద్ధతిలో ఇలా యాజమాన్యాలు ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యాలు కల్పిస్తున్నాయి. ఇది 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 మనం ఆలోచించాలి. అందుకని అధికారులు ఎప్పుడైతే ఇన్స్పెక్షన్ చేస్తారో ఆ క్రమంలో ఆ క్రమంలోనే ఇవన్నీ బయటకు వస్తాయి. ఇది అధికార యంత్రాంగం ఆలోచించాలి. లేని పక్షంలో ఈ పోరాటం ఇంకా ముందుకెళ్తుందని చెప్పి మనం హెచ్చరించదలుచుకున్నాం. అలాగే జూలై తొమ్మిదో తారీఖు దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలన్నీ కూడా సమ్మెకు పిలిపించాయి. ఈ సమ్మె ఇప్పుడున్న ఇప్పుడు ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం లేబర్ కోడ్లు ఏవైతే అమలు చేయాలని ముందుకు తీసుకొస్తున్నదో వాటికి వ్యతిరేకంగా సమ్మె జరగబోతుంది. నేను చెప్పదలుచుకున్నా, ఇప్పుడు ఈ సమస్యలన్నీ విన్న తర్వాత ఆల్రెడీ తెలంగాణ రాష్ట్రంలో సినిమా థియేటర్లలో లేబర్ కోడ్లు అమలవుతున్నాయి. ఎందుకంటే లేబర్ కోడ్లలో ఎనిమిది గంటలకు మించి పని చేయించుకోండి అని చెప్పి యాజమాన్యాలకు హక్కును కల్పించింది సెంట్రల్ గవర్నమెంట్, బీజేపీ ప్రభుత్వం. మరి అది ఇప్పటికే సినిమా థియేటర్లో అమలవుతున్నది. ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం అనేది మీరు మీరు మీ ఏమంటాం యాజమాన్యం యొక్క వాళ్ళ సొంత నిర్ణయానికి వదిలేస్తాం అనే పద్ధతిలో లేబర్ కోడ్లలో ఉన్నది. అందుకనే ఇలా ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం సినిమా థియేటర్లో లేదు. అట్లాగే కార్పొరేట్ సిస్టమ్ మొత్తం వచ్చిన తర్వాత ఒక కార్మికుడిని డైరెక్ట్గా నిఘా వేసి చూసుకోవచ్చు, లేదు కా కనీస వేతనం కా యాజమాన్యం యొక్క దయాదాక్షిణ్యాల మీద ఉండాలని చెప్పి లేబర్ కోడ్లలో బీజేపీ ప్రభుత్వం పెట్టింది. ఇప్పుడు అది ఆల్రెడీ ఈ సినిమా థియేటర్లో అమలవుతున్నది. జీవో నంబర్ పదిహేడు ఇప్పుడే లోపలికి వెళ్ళి మనం తీసుకొస్తే అది అబద్ధం అనుకుంటారని చెప్పి మన నాయకుడిని లోపలికి పంపించి తెప్పించినాం. జీవో నంబర్ పదిహేడు ఇది కార్మిక శాఖ అధికారులు ఇచ్చిన జీవోనే. ఈ జీవో రెండు వేల తొమ్మిదిలో విడుదలైంది. నిజంగా కార్మిక చట్టం ప్రకారం ప్రతి ఐదేళ్లకు ఒకసారి కార్మికులకు సంబంధించిన కనీస వేతన జీవో ఏదైతే ఉందో ప్రతి ఐదేళ్లకు ఒకసారి సవరించబడాలి. రెండు వేల తొమ్మిదిలో విడుదలైన జీవో ఇప్పటికీ ఇదే అమలవుతుంది. అంటే నీ జీతం రెండు వేల తొమ్మిదిలోనే నిర్ణయించబడ్డది, ఇప్పటి వరకు నీ జీతంలో మార్పు లేదు. ఏదో ఆరు నెలలకు ఒకసారి వీడియో ఏదన్నా వందో యాభై పెరిగితే అది తీసుకోవాలి తప్ప ఇక నీ జీతం యొక్క ఏ సవరణ అనేది ఇప్పటి వరకు జరగలేదు. రెండు వేల తొమ్మిది నుండి ఇప్పటి వరకు మన కార్మికుల యొక్క జీతం సవరణ జరగలేదు. మరి ఇప్పటిదాకున్న ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? గాడిదలను కాస్తున్నాయి ప్రభుత్వాలు? ప్రతి ఐదేళ్లకు ఒకసారి చట్టంలో ఈ చట్టంలో చెప్పిన ప్రకారం కనీస వేతనాల సవరణ జరగాలని చెప్పి చట్టంలోనే ఉంది. మరి గత ప్రభుత్వం కేసీఆర్ గారు తెలంగాణ వచ్చింది, పదేళ్ల పాటు ఆయన పరిపాలన చేసిండు. ఇట్లాంటి సినిమా థియేటర్ కార్మికుల కనీస వేతన జీవో జీవోనే కాదు, ఇదే రకంగా డెబ్బై మూడు రకాల కార్మికుల కనీస వేతనాల జీవోలన్నీ కూడా సవరణకు నోచుకోకుండా ఎప్పుడో నిర్ణయించిన జీతాలు తీసుకుంటూ ఇప్పుడు పనిచేస్తున్న పరిస్థితి ఇప్పటికీ ఉంది. కాబట్టి ఆ జీవోలన్నీ మార్చాల్సిన, సవరించాల్సిన ప్రభుత్వాలు గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఆ జీవోలన్నింటినీ కూడా ముడి కింద వేసుకొని కూర్చున్నాడు. ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం కూడా ఆ జీవోల సవరణ మీద ఏమీ మాట్లాడట్లేదు. మరో పక్క లేబర్ కోడ్లు అనే ఒక పెద్ద బలమైన బండరాయి మన నెత్తి మీద పడబోతుంది. దానికి రూల్స్ ఫ్రేమ్ చేసే పరి పనిలో ఇలా రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. అందుకనే లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఒక ఒక పక్క పోరాటం జరుగుతుంటే ఇప్పటికే సినిమా థియేటర్లలో ఈ లేబర్ కోడ్లు అమలవుతున్నాయి. పీవీఆర్, ఐనాక్స్ లాంటి థియేటర్లలో ఇప్పటికే కార్పొరేట్ యాజమాన్యం వచ్చేసింది. ఎక్కడనో వాడు ముంబైలో కూర్చుంటాడు, ముంబైలో కూర్చొని ట్రిగ్గర్ నొక్కుతుంటాడు, కంప్యూటర్లో ఆయన అడ్మినిస్ట్రేషన్ అంతా కంప్యూటర్లో చేస్తుంటాడు. ఆయనకి ఎవడైతే రీజనల్ మేనేజర్ ఉంటాడో లేదంటే థియేటర్ మేనేజర్ ఎవరైతే ఉంటారో ఆయన చెప్పిందే వేదం, ఇక కార్మికుడు చెప్పింది ఆయన పట్టించుకోడు. ఇప్పుడు ఈరోజు సోషల్ మీడియా చాలా విపరీతంగా పెరిగిపోయింది. డైరెక్ట్గా ఆయన ముంబైలో ఉన్న కార్మికుడు డైరెక్ట్గా ఆయనకు ఇక్కడ జరుగుతున్న పరిస్థితుల్ని సోషల్ మీడియాలో పెట్టినా ఆ మేనేజరో లేదంటే అక్కడుండే బాసో వీటిని పట్టించుకోడు. కింద మేనేజరో సూపర్వైజర్ ఏం చెప్తే అది. కాబట్టి ఇక మేనేజ్మెంట్ యొక్క ముఖ్యమైన ప్రధానమైన అండదండలన్నీ ఇలా మేనేజర్లకు, సూపర్వైజర్లకు ఉన్న క్రమంలో కార్మికులను చాలా విపరీతంగా ఒత్తిడి చేస్తున్న పరిస్థితి. కార్మికులను మీద చాలా ఒత్తిడి చేసి నువ్వు వాళ్ళు ఏం చెప్తే అది చేయకపోతే ఇమ్మీడియట్గా వాళ్ళను తొలగించే పరిస్థితి, ఇమ్మీడియట్గా ట్రాన్స్ఫర్లు చేసే పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది మల్టీప్లెక్స్లలో లేదంటే కార్పొరేట్ థియేటర్లో. ఆడపిల్లలు భద్రత కల్పించబడాల్సిన ఆడపిల్లలకు రాత్రి పన్నెండు ఒకటి దాకా డ్యూటీ చేయించుకొని ట్రావెలింగ్ సౌకర్యం కల్పించరు. వాళ్ళు ఎక్కడ పని చెప్తే అక్కడ పని చేయకుండా పని చేయము, లేదు ఇక్కడ సరిగా మాకు భద్రత లేదు అని చెప్పి సూపర్వైజర్కి ఏదైనా కంప్లైంట్ చేయడానికి కూడా ఆడపిల్లలకు అవకాశం లేని పరిస్థితిలో ఇలా సినిమా థియేటర్లు ఉన్నాయి. అనేక థియేటర్లలో వలస కార్మికులను తీసుకొచ్చి పని చేయిస్తున్నారు. పనిచేస్తున్న కార్మిక క్రమంలో వలస కార్మికులకు ఏదైనా ప్రమాదాలు జరిగినా, లేదు వలస కార్మికునికి ఏదైనా కనీస వేతనం అమలు చేయకపోయినా అడిగితే డార్క్ రూములలో వేసి కొడుతున్న ఘటనలు కూడా ఇలా సినిమా థియేటర్లో ఉన్నాయి. ఇది అధికారులు గుర్తించాలి, ఇది చూడాల్సిన పరిస్థితి ఉంది. అట్లాగే ఆడపిల్ల సినిమా థియేటర్లో పనిచేస్తున్న ఆడపిల్లలు, స్త్రీలు వాళ్ళు వాష్రూమ్కి వెళ్ళాలంటే ముగ్గురు నలుగురు సూపర్వైజర్లకు చెప్తే చెప్పి కానీ పర్మిషన్ తీసుకొని కానీ ఇలా వెళ్ళలేని పరిస్థితిలో ఇలా ఉన్నారు. అంటే ఇంతకంటే దుర్మార్గమైన వ్యవస్థ ఇంకెక్కడ లేదు. కాబట్టి సినిమా థియేటర్ యాజమాన్యం వ్యవహరిస్తున్న దుర్మార్గమైన వ్యవస్థ ఈ ఈ ఈ ఏవైతే విధానాలు ఉన్నాయో దీనికి వ్యతిరేకంగా మనం పోరాటం చేస్తాం. సిఐటి పోరాటం చేస్తుంది, ఎర్రజెండా పోరాటం చేస్తుంది. అధికారులు వాళ్ళ మీద యాక్షన్ వెంటనే తీసుకోకపోతే అధికారుల మెడలు కూడా వంచుతాం, అధికారులను దిగ్బంధిస్తాం, ఇక్కడ ఈ మీ మీ సంగతి కూడా తేలుస్తామని చెప్పి చెప్పడం కోసమే ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం ఇక్కడ మనం నిర్వహిస్తా ఉన్నాం. కాబట్టి ఒక ఒక కార్మికురాలు ఇప్పుడే నాకు వచ్చి ఆమె సంఘటన చెప్పుకున్నది. మా ఆమె భర్త రెండు సంవత్సరాల క్రితం ఇదే పివి పీవీఆర్ ఐనాక్స్ థియేటర్లో ఆమె భర్త పని చేస్తూ చనిపోయాడు. కోవిడ్కు ముందు పనిచేశాడు ఎక్కువ కాలం. కోవిడ్ టైంలో కొద్ది రోజులు సినిమా థియేటర్లు కూడా బంద్ ఉన్నాయి. ఆ టైంలో ఆయన బంద్, ఆయన డ్యూటీకి రాలేదు. ఆ తర్వాత మళ్ళీ డ్యూటీలో జాయిన్ అయ్యాడు. ముప్పై రోజులు, ముప్పై ఐదు రోజులు, నలభై రోజులు ఆయన డ్యూటీ చేశాడు. ఆ డ్యూటీ చేస్తున్న క్రమంలోనే థియేటర్లోనే ఆయన చనిపోయాడు. వాటర్ ఏది వాష్రూమ్ దగ్గర వాటర్ నెడుతూ ఆయన ఏ టైంలో చనిపోయాడో యాజమాన్యానికి తెలియదు. అసలు చూసే నాదుడు లేడు. దాదాపు రెండు మూడు గంటల తర్వాత ఆయనను చూసి, అంటే వీళ్ళందరినీ వర్కర్స్ అందరినీ ఒక దగ్గర అసెంబ్లీ చేసే క్రమంలో ఆయనను ఆయన చూస్తే కనిపించలేడు. ఈయన ఎక్కడ పోయిండు అని చెప్పి చూసి ఆ టైంలో వెళ్ళి చూస్తే ఆయన ఎప్పుడో రెండు మూడు గంటల క్రితమే పడిపోయి ఉన్నాడు. చివరికి ఆయన అక్కడనే చనిపోయిండు. ఇప్పుడు అట్లాంటి కార్మికుని, చనిపోయిన కార్మికుని కుటుంబం మీద కూడా మానవత్వం లేని పరిస్థితిలో ఇలా అధికారులు ఉన్నారు. అంటే చట్టం పరిధికి రాదు, ఈయన ఇన్ని కనీసం ఇన్ని రోజులు పనిచేయాల్సి ఉండే, ఇక మరి ఇవన్నీ మిగతా అన్ని చట్టం పరిధిలోకి వస్తాయా? అసలు ఆయనను పట్టించుకో పట్టించుకోకపోవడం చట్టం పరిధిలోకి వస్తుందా? అసలు వర్క్మెన్ కంపెన్సేషన్ యాక్ట్ అనేది సినిమా థియేటర్ కార్మికులకు వర్తించదా?
అంటే సినిమా ఏదైనా పనిలో ఏ ఏ ఏ కార్మికుడైనా గాయాల పాలైనా, ప్రమాదానికి గురైనా, చనిపోయినా వర్క్మెన్ కంపెన్సేషన్ యాక్ట్ అనేది థియేటర్ కార్మికులకు వర్తించదా అని చెప్పి ఇవాళ అధికారులను మనం అడగదలుచుకున్నాం. అందుకని ఇప్పటికి కూడా ఆమెకు ఏ న్యాయం జరగలేదు. ఆ రోజు ఆ యాజమాన్యం వీళ్ళు ఏదైనా గొడవ చేస్తారు, లేదంటే ఆ శవంతో థియేటర్ ముందే ధర్నాను ఏదైనా చేస్తారని చెప్పి అప్పటికప్పుడు మెల్లగా మేము శవ ఖర్చులకో ఇంకో దానికో అని చెప్పి చేతులు దులుపుకున్నారు, ఇస్తాము మీకు దా తర్వాత పెద్ద ఎత్తున సాయం చేస్తామని చెప్పి మాయ మాటలు చెప్పి చేతులు దులుపుకున్నారు. చివరికి ఆమె ఈ అధికారులను ఆశ్రయించింది. అధికారులను ఆశ్రయించిన ఇప్పటికీ తేల్చకుండా దాదాపు సంవత్సరం పాటు అధికారులు జాప్యం చేస్తున్నారు తప్ప కనీస న్యాయం ఒక కుటుంబానికి, చనిపోయిన కార్మికుడి కుటుంబానికి కూడా న్యాయం చేయకపోతే ఈ అధికార యంత్రాంగం ఎందుకు అని చెప్పి ఈరోజు ప్రశ్నించదలుచుకున్నాం. అందుకనే ఈరోజు మల్టీప్లెక్స్లో లక్షల లక్షలు సంపాదిస్తున్నారు, కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతూ ఉన్నది. ఒక పక్క సినిమా కార్మికుల సంఖ్యను తగ్గించేస్తున్నారు మల్టీప్లెక్స్ల పేరుతో. కోవిడ్ తర్వాత అసలు సినిమా కార్మికులు సగానికి సగం కార్మికులు సంఖ్య పడిపోయింది, థియేటర్ల సంఖ్య కూడా పడిపోతూ వస్తున్నది. ఎందుకంటే ఓటీటీలు వచ్చినాయి, ఇంకోటి వచ్చింది ఇంకోటి వచ్చింది అనే పేరుతో. ఇలా ఈ నేను ఇందాక చెప్పినట్టు లేబర్ కోడ్లు, సినిమా థియేటర్ లేబర్ కోడ్లలో ఉంది ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్. అంటే నాకు పని ఉన్నప్పుడు రెండు రోజులు, రెండు నెలలు, మూడు నెలలు నేను పని చేయించుకుంటా, ఆ తర్వాత నీతో అవసరం లేదు, ఇక నువ్వు నా ఎంప్లాయీ కాదు, పని చేసినంతసేపే ఫిక్స్డ్ టర్మ్. ఈ ఈ టర్మ్లో రెండు నెలలు మూడు నెలలు నాకు పని చేయాలి. కొన్ని థియేటర్లో ఉన్నది పెద్ద సినిమాలు, పెద్ద హీరోల సినిమాలు వచ్చినప్పుడు నాకు కొంతమంది కావాలి, పని చేయాలి, ఆ తర్వాత నువ్వు అవసరం లేదు, నువ్వు గేట్ అవతల ఉండు. ఇగో ఇది లేబర్ కోడ్లలో ఉన్నది. ఇది ఆల్రెడీ ఇప్పటికే సినిమా థియేటర్లో తెలంగాణ ప్రాంతంలో అమలవుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఇలాంటి థియేటర్ యాజమాన్యాల మీద ఏం చర్యలు తీసుకుంటారు మీరు అని చెప్పి ఈరోజు చట్టంని చట్టాన్ని వీడి చట్టం అవతల ఉన్న విషయాల మీద కూడా వాళ్ళు పనిచేయించుకుంటున్న పరిస్థితి ఉంది. అందుకని యాజమాన్యాల మీద చర్యలు తీసుకునేంత వరకు ఈ పోరాటం ఆగదు. కార్మికులకు కనీస హక్కులు కల్పించేంత వరకు ఈ పోరాటం ఆగదు. ఒకవేళ అధికారులారా మీరు ఇదే రకంగా వ్యవహరిస్తే తప్పకుండా మీరు దీనికి గుణపాఠం చెల్లించుకోవాల్సి వస్తుంది. సిఐటియు ఆ క్రమంలో పోరాటం చేస్తుంది, కార్మికులకు న్యాయం జరిగేదాకా పోరాటం చేస్తుంది. అవసరమైతే తెలంగాణ వ్యాప్తంగా ప్రతి థియేటర్కి వెళ్ళి తిను తిను సినిమా థియేటర్ కార్మికులందరినీ కూడా ఏకం చేసి ఇదే ఆఫీస్ ముందుకు తీసుకొస్తాం, అధికారులను దిగ్బంద్ చేస్తాం అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ వెంటనే సినిమా థియేటర్ కార్మికుల సమస్యల పరిష్కారం చేయాలని చెప్పి ఆ డిమాండ్ చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను.
జిందాబాద్.